దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి అరవై ఆరవ కీర్తన పంతొమ్మిదవ వచనం ఇరవయ్యవ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. చదువుకున్న భాగంలో ఒక మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, అంగీకరించి ఉన్నాడు. రెండవదిగా ఆలకించి ఉన్నాడు. మూడవదిగా త్రోసివేయలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా దేవుడు దావీదు యొక్క మనవిని అంగీకరించాడు. దావీదు మనవిని దేవుడు అంగీకరించాడు కాబట్టి తన జీవితంలో ఎన్నో కష్టాలు, అవరోధాలు ఎదురైనప్పుడు, శత్రువులు తన చుట్టూ చుట్టుముట్టినప్పుడు వాటన్నిటి నుంచి తప్పించబడడానికి గల కారణం ఏంటంటే, దేవాతి దేవునిపై ఆనుకొని ఆధారం చేసుకుని ఆశ్రయదుర్గమైన ప్రభువు నామమును బట్టి గణపరిచి ఆయన సన్నిధిలో తను మనవి చేసుకుంటూ ఉన్నాడు, విజ్ఞాపన చేశాడు, ప్రార్థించాడు. అందుకే దేవుడు తన చేసినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి ఆలకించి తన ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మన ప్రార్థన అంగీకరిస్తాడు, ఆయన మన విజ్ఞాపన ఆలకిస్తాడు, ఆయన మన ప్రార్థనలను దేవుడు త్రోసివేయడు. అరవై ఐదవ కీర్తన రెండవ వచనంలో ఇలా ఉంది, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని. మరొక కీర్తనలు ఇలాగు రాయబడి ఉంది, తనకు మొర్రపెట్టు వారికి, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్న దేవుడైన. ఆయనకు మొర్రపెడుతున్న సందర్భంలో ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థన అంగీకరిస్తాడు, నీ ప్రార్థన త్రోసివేయడు, నీకు సమీపంగా ఉంటాడు ఆయన. పరిశుద్ధ గ్రంథంలో దినవృత్తాంతాల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వచనములో అక్కడ యబ్బేజు అనేటువంటి వ్యక్తి మనకు కనబడతాడు. అతని తల్లి అతని వేదనతో కనదని యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అనే పేరుకు అర్థము వేదన. అతడు ఇశ్రాయేలు దేవుని గురించి ఇలా మొర్రపెట్టాడు. నాలుగు మనవులు చేసుకున్నాడు. ఒకటి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, ఏ కీడు రాకుండా నన్ను కాపాడుమని దేవుని దగ్గర ఆయన విజ్ఞాపన చేశాడు, మనవి చేశాడు, ప్రార్థించాడు. దేవుని సన్నిధిలో మొర్రపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, దేవుని దగ్గర మొర్ర పెట్టినటువంటి ఆ నాలుగు విషయాలు ప్రభు ఆలకించి అతని మనవి విని దయచేశాను అని రాయబడి ఉంటుంది. యబ్బేజు ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు. యబ్బేజు ప్రార్థన దేవుడు అంగీకరించాడు. యబ్బేజు యొక్క విజ్ఞాపన దేవుడు ఆలకించాడు. యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు. ఈరోజు అధైర్యంగా ఉన్నావా? అయ్యో నా మాట ఎవరు ఆలకిస్తున్నారు, నా మాట ఎవరింటున్నారు అనేటువంటి అధైర్యంతో బ్రతుకుతున్నావా? ఒక మాట, ఎవరు నీ మాట విన్నా వినకపోయినా నీవు చేసే ప్రార్థన వినడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకే మీరు దేని గురించి మీరు చింతపడకండి. మీ చింత యావత్తు కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థనా విజ్ఞాపనముల చేత ఆయనకి మీరు తెలియచేయండి అని లేఖనంలో చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములున్న భక్తుల యొక్క ఆ జీవితాల మాదిరి మనం అవలంబిస్తే కనుక వారు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. వారు మనలాంటి స్వభావం కలిగిన వారే, మనలాంటి మనుషులే. వారు కూడా ప్రార్థన చేశారు, విజ్ఞాపన చేశారు. పరిపూర్ణంగా దేవుడి మీద వాళ్ళు ఆనుకున్నారు. ప్రియులారా, ఈరోజు దేవుని బిడ్డలైన మనము దేవుని మీద ఆనుకుంటే, దేవునిపై మనము ఆ నమ్మకం కలిగి ఉంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. లేఖనములో మనం చూస్తున్నాం కదండి, యబ్బేజు తన ప్రార్థన దేవుడు ఆలకించాడు. దావీదు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు నీ మనవి కూడా దేవుడు ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు, అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అనుదినము ప్రార్థించండి. భక్తుడైన దావీదు అంటున్నాడు, నేను ఉదయము మధ్యాహ్నము సాయంత్రము నేను ప్రార్థిస్తున్నాను, దినమునకు ఏడు మారులు నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను అన్నాడు. ప్రియులారా, ప్రార్థన అనగా దేవునితో మాట్లాడడం. మరి ఎందుకు ఏడు మార్లు స్తుతించాలంటే ఆయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడైనటువంటి దేవుడు. ఆయన స్తుతులపైన ఆసీనుడైన దేవుడైన సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తమయం వరకు ఆయన నామము స్తుతి నొందదగినది. ఎక్కడున్నా, ఏ స్థలములో ఉన్నా, నువ్వే పని చేస్తున్నప్పటికీ కూడా, ఏ జాబు చేస్తున్నా నీ నోటిలోంచి కూడా ప్రభువుని స్తుతించవచ్చు. ఎక్కడైనా సరే దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. ఎక్కడైనా నువ్వు దేవుని స్తుతించినా నీ స్తుతికి ఆయన పాత్రుడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.